హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మనం 2020లో రిలీజ్ అయిన the old gourd అనే మూవీ స్టోరీ గురించి డిస్కస్ చేద్దాం. ఈ మూవీ స్టార్టింగ్ లో కొంతమంది మనుషులు బుల్లెట్స్ తగలడంతో నేలపైన పడి ఉంటారు. వాళ్ళని కొంతమంది ఆర్మీ సోల్జర్స్ ట్రాప్ చేసి మరీ షూట్ చేస్తారు. నేలపైన పడి ఉన్న వాళ్ళలో యాండీ అనే అమ్మాయి, నేను ఈ జీవితాన్ని ఇకపైన జీవించలేను, నాకు నా జీవితం పైన విరక్తి వచ్చేసిందని అంటూ తన లైఫ్ గురించి చెప్తుంది. యాక్చువల్ గా యాండీ వాళ్ళు చాలా వేల సార్లు సేమ్ సిచ్యువేషన్ ని ఫేస్ చేస్తారు. ఇప్పుడు సీన్ కొన్ని డేస్ బ్యాక్ కి షిఫ్ట్ అవుతుంది. యాండీ అండ్ ఆమె పార్ట్నర్ బోకర్ ఒక సిఐఏ ఏజెంట్ ని మీట్ అవ్వడానికి మొరాకో వెళ్తారు. యాండీ వాళ్ళు ఆ సిఐఏ ఏజెంట్ కోసం వెళ్తూ ఉన్నప్పుడు యాండీ ఒక గ్రూప్ ఆఫ్ ఆడవాళ్ళు సెల్ఫీలు తీసుకుంటూ ఉండడం చూసి తన ఫేస్ ని పక్కకి తిప్పేస్తుంది. తర్వాత ఆమె ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫొటోస్ ని తీస్తా అని చెప్పి వాళ్ళ ఫోన్ ని తీసుకుని ఆ ఫోన్ లో తన ఫేస్ పడిన ఫోటోని డిలీట్ చేసేస్తుంది. ఇక్కడే మనకి యాండీ తన ఐడెంటిటీ గురించి ఎవరికి తెలియకూడదని చెప్పి అనుకుంటుందని అర్థమవుతుంది. నెక్స్ట్ యాండీ వాళ్ళు ఒక హోటల్ రూమ్ లో తమ టీం మెంబర్స్ ని మీట్ అవుతారు. వాళ్ళ పేర్లు జో అండ్ నిక్కీ. ఇప్పుడు వీళ్ళ నలుగురు కలిసి తమ వర్క్ గురించి మాట్లాడుకుంటారు. వీళ్ళ నలుగురు కలిసి ఏదో ఒక ఇంపార్టెంట్ మిషన్ ని కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నారని మనకి అర్థమవుతుంది. కానీ వీళ్ళ మిషన్ ఏంటో మాత్రం మనకి తెలియదు. కొంచెం సేపటి తర్వాత బోకర్ అండ్ యాండీలు తమ క్లయింట్ అయిన కాప్లేని మీట్ అవ్వడానికి ఒక మార్కెట్ కి వెళ్తారు. కాప్లే ఒక ఫార్మర్ సిఐఏ ఏజెంట్. ఇతను కిడ్నాప్ అయిన పిల్లల్ని సౌత్ సూడాన్కి వెళ్లి సేవ్ చేసి తీసుకురావాలని చెప్పి యాండీ వాళ్ళకి ఒక మిషన్ ని అప్పగిస్తాడు. దాంతో పాటు పిల్లల్ని కిడ్నాప్ చేసింది ఒక టెర్రరిస్ట్ గ్రూప్ అని, మీరు పిల్లల్ని సేవ్ చేయడమే కాకుండా ఆ టెర్రరిస్ట్ గ్రూప్ ను కూడా అరెస్ట్ చేయాలని యాండీ వాళ్ళకి చెప్తాడు. యాక్చువల్ గా యాండీ వాళ్ళు ఆల్రెడీ ఒకసారి కాప్లీ తోటి వర్క్ చేసి ఉంటారు. బట్ వాళ్ళ టీం మోటో ప్రకారం వాళ్ళు రెండోసారి ఒకే వ్యక్తితో వర్క్ చేయకూడదని చెప్పి అనుకుంటారు. కానీ కాప్లీ చేస్తుంది మంచి పని కావడంతో యాండీ వాళ్ళు కాప్లీ తోటి డీల్ చేసుకుంటారు. అలాగే వాళ్ళకి ఇప్పుడు తాము చెయ్యబోయే పని చాలా రిస్క్ తో కూడుకున్నది అనే విషయం గురించి కూడా తెలుసు. ఆ నెక్స్ట్ సీన్ లో యాండీ అండ్ ఆమె టీం ఒక హెలికాప్టర్ లో సౌత్ సూడాన్కి బయలుదేరతారు. అలాగే వాళ్ళు సూడాన్కి రీచ్ అయ్యి ఒక ఎడారిలో దిగి తాము వెళ్ళవలసిన ప్లేస్ కి నడుచుకుంటూ వెళ్తారు. అప్పుడే వీళ్ళకి దారి మధ్యలో కొంతమంది లోకల్స్ కనిపిస్తారు. వాళ్ళందరూ కూడా చాలా దూరం వెళ్ళి వాటర్ ని పట్టుకుని ఆ వాటర్ ని తమ ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు. ఈ లోకల్స్ యాండీ వాళ్ళ దగ్గర గన్స్ ని చూసినా కానీ వాళ్ళు చాలా కామ్ గా ఉంటారు. అలాగే వీళ్ళు యాండీ వాళ్ళని పెద్దగా పట్టించుకోరు. నైట్ అయిన తర్వాత యాండీ అండ్ ఆమె గ్రూప్ పిల్లల్ని కిడ్నాప్ చేసిన టెర్రరిస్ట్ బేస్ దగ్గరికి వెళ్ళి ఆ బేస్ పైన అటాక్ చేస్తారు. నెక్స్ట్ వీళ్ళు బేస్ కి కాపలా కాస్తున్న టెర్రరిస్టులని చంపేసి పిల్లల్ని దాచిపెట్టిన రూమ్ దగ్గరికి వెళ్తారు. కానీ వీళ్ళు ఆ రూమ్ లోకి ఎంటర్ అవ్వగానే వాళ్ళకి ఆ ప్లేస్ లో చాలా మంది షూ కనిపిస్తాయి. ఆ రూమ్ లో పిల్లలు ఎవరు కూడా ఉండరు. దాంతోనే వీళ్ళు మనం చాలా లేట్ గా వచ్చామనుకుంటా, మేబీ ఆ టెర్రరిస్టులు పిల్లల్ని చంపేసి ఉంటారని అనుకుంటారు. కానీ అప్పుడే సడన్ గా ఒక గ్రూప్ ఆఫ్ ఆర్మీ సోల్జర్స్ ఆ ప్లేస్ కి వచ్చి యాండీ అండ్ ఆమె గ్రూప్ పైన అటాక్ చేయడానికి రెడీ అవుతారు. ఇక్కడే యాండీ వాళ్ళకి కాప్లీ తమని ట్రాప్ చేసి ఇరికించాడు అనే విషయం గురించి అర్థమవుతుంది. అప్పుడే సడన్ గా సోల్జర్స్ తమ గన్స్ తోటి యాండీ వాళ్ళ బాడీస్ కి హోల్స్ పడేటట్లు నాన్ స్టాప్ గా బుల్లెట్స్ ని యాండీ వాళ్ళ పైన షూట్ చేస్తారు. తర్వాత ఈ సోల్జర్స్ యాండీ వాళ్ళు చనిపోయారని అనుకుని అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. కరెక్ట్ గా అప్పుడే యాండీ వాళ్ళ బాడీపై ఉన్న గన్ వూండ్స్ వాటికవే చాలా ఫాస్ట్ గా హీల్ అయిపోతాయి.
దాంతో వెంటనే యాండీ అండ్ ఆమె గ్రూప్ లో ఉన్న వాళ్ళ గాయాలు చాలా త్వరగా నయమైపోయి వాళ్ళ పైకి లేచి ఆర్మీ సోల్జర్స్ పైన అటాక్ చేసి వాళ్ళందరినీ కూడా చంపేస్తారు. అదే టైంలో కాప్లే ఒక సీసీటీవీలో యాండీ వాళ్ళు సోల్జర్స్ ని చంపుతున్న దృశ్యాలని చూస్తూ ఉంటాడు. దీని తర్వాత మనకి యాండీ, బూకర్, జో అండ్ నిక్కీలు కొన్ని వందల సంవత్సరాలుగా జీవిస్తున్నారని, అలాగే వీళ్ళు హీలింగ్ ఎబిలిటీస్ ఉన్న గొప్ప వారియర్స్ అని తెలుస్తుంది. వీళ్ళు కొన్ని వందల సంవత్సరాలుగా తమ లైఫ్ ని రిస్క్ లో పెట్టి ఆపదలో ఉన్న ప్రజలను కాపాడుతూ ఉంటారు. వీళ్ళు తమ ఎక్స్పీరియన్స్ మొత్తం కూడా వాడి ప్రమాదంలో ఉన్న ప్రజలను సేవ్ చేయడానికి కాప్లీ లాంటి వాళ్ళ దగ్గర నుండి మిషన్స్ ని తీసుకుని పీపుల్ ని సేవ్ చేస్తూ తమ జీవితాలని గడుపుతూ ఉంటారు. ఇప్పుడు కాప్లీ తమ పైన అటాక్ చేయించి తమ సీక్రెట్ గురించి ప్రపంచానికి తెలియజేయాలని చూస్తున్న విషయం గురించి యాండీ వాళ్ళకి తెలుస్తుంది. దాంతో వాళ్ళు కాప్లీకి సరైన బుద్ధి చెప్పాలని డిసైడ్ అవుతారు. నెక్స్ట్ సీన్ లో ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్న ఒక ప్లేస్ దగ్గర యుఎస్ సోల్జర్స్ లోకల్ ప్రజలకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఈ సోల్జర్స్ లో నైల్ అనే అమ్మాయి ఉంటుంది. ఈమె టెర్రరిస్టులు కిడ్నాప్ చేసిన ఉమెన్ ని సేవ్ చేసే మిషన్ పైన ఆఫ్ఘనిస్తాన్ వస్తుంది. అలాగే ఈమె అక్కడ ఉన్న మిగతా అమ్మాయిల్ని సేవ్ చేయడానికి వాళ్ళందరినీ కూడా ఒక హైడౌట్ కి తీసుకెళ్లి వాళ్ళని కిడ్నాప్ చేయబడిన అమ్మాయిలు ఎక్కడ ఉన్నారని అడుగుతుంది. అప్పుడే ఒక అమ్మాయి ధైర్యంగా కిడ్నాప్ చేయబడిన వాళ్ళు ఎక్కడ ఉన్నారో నైల్ కి చెప్పి అక్కడికి వెళ్లే దారిని కూడా ఆమెకు చూపిస్తుంది. అప్పుడే నైల్ అండ్ ఆమె టీము ఆ ప్లేస్ కి వెళ్లి కిడ్నాపర్ ని షూట్ చేసి తర్వాత అతన్ని అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. బట్ ఆ కిడ్నాపర్ ఇంకా చనిపోకపోవడంతో వాడు తన దగ్గర ఉన్న నైఫ్ తోటి నైల్ గొంతు వస్తాడు. అది చూసి ఈమె పార్ట్నర్ నైల్ దగ్గరికి వెళ్లి ఆమెను సేవ్ చేయడానికి చూస్తాడు. కానీ ఆమె గాయం చాలా డీప్ గా ఉండడంతో ఆమె సర్వైవ్ అవడానికి ఛాన్సులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అదే టైంలో యాండీ అండ్ ఆమె టీమ్ కు నైల్ చనిపోతున్న దృశ్యాలు కొన్ని విజన్స్ లాగా కనిపిస్తాయి. వీళ్ళు ఎప్పుడు కూడా నైల్ గురించి వినలేదు, అలాగే ఆమెను ఎప్పుడు కూడా మీట్ అవ్వలేదు. అయినా కానీ వీళ్ళందరికీ ఒకేసారి ఆమె విజన్స్ కనిపిస్తాయి. అప్పుడే వీళ్ళకి నైలు తమ మనిషే అని, అలాగే ఆమె 200 ఇయర్స్ తర్వాత పుట్టిన కొత్త ఇమ్మోటల్ అని అర్థమవుతుంది. లాస్ట్ టైం ఒక ఇమ్మోటల్ పుట్టి 200 ఇయర్స్ అయిపోతుంది. ఇప్పుడు వీళ్ళకి నైల్ విజన్స్ కనిపించగానే యాండీ తన ప్లాన్ ని చేంజ్ చేసుకుని తను నైల్ ని కనిపెట్టడానికి వెళ్తా అని, అలాగే మీరు కాప్లైన్ ని కనిపెట్టడానికి వెళ్ళండి అని చెప్పి తన టీం తోటి అంటుంది. నెక్స్ట్ సీన్ లో నైల్ కి తగిలిన కత్తి గాయం హీల్ అయ్యి కనీసం ఆ గాయం ప్లేస్ లో చిన్న స్కార్ కూడా కనిపించదు. ఈ అన్యూజువల్ ఇన్సిడెంట్ ని చూసి ఆమె పార్ట్నర్స్ అండ్ ఆమె సుపీరియర్స్ అందరూ కూడా షాక్ అవుతారు. అలాగే ఆమె ఫ్రెండ్స్ నైల్ కి భయపడి ఆమెతో మాట్లాడడం మానేస్తారు. మీన్ వైల్ కాప్లే లండన్ లో మెరిక్ అనే వ్యక్తి ఇస్తున్న ప్రెస్ కాన్ఫరెన్స్ కి అటెండ్ అవుతాడు. మెరిక్ ఒక పెద్ద ధనవంతుడు. అలాగే అతను తన కంపెనీస్ లో ఒకటైన మెరిక్ ఫార్మాస్యూటికల్స్ ని ప్రమోట్ చేసుకోవడానికి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ని ఏర్పాటు చేస్తాడు. నెక్స్ట్ కాప్లే మెరిక్ ని మీట్ అయ్యి అతనికి యాండీ వాళ్ళ వీడియోని చూపించి యాండీ అండ్ ఆమె గ్రూప్ లో ఉన్న మిగతా వాళ్ళకి ఎటువంటి గాయమైనా సరే వాళ్ళు ఎటువంటి మెడికల్ కేర్ లేకుండా చాలా ఫాస్ట్ గా హీల్ అయిపోతారని చెప్తాడు. అది విని మెరిక్ కి చాలా ఇంట్రెస్ట్ కలుగుతుంది. బట్ అతను తను వాళ్ళపైన ఎక్స్పెరిమెంట్ చెయ్యాలని అంటే తనకి వాళ్ళు కావాలని కాప్లేకి చెప్తాడు. యాక్చువల్ గా మెరిక్ యాండీ వాళ్ళని క్యాప్చర్ చేసి వాళ్ళపైన ఎక్స్పెరిమెంట్ చేసి మనుషులు ఇమ్మోర్టల్స్ గా మారడానికి కావాల్సిన మెడిసిన్ ని తయారు చేసి తను లోకంలోనే అందరికంటే రిచ్ పర్సన్ అవ్వాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకో పక్క ఆఫ్ఘనిస్తాన్ లో నైలు పై ఆఫీసర్స్ నువ్వు కొన్ని టెస్టులు చేయించుకోవడానికి జర్మనీ వెళ్తున్నావని, అసలు నీకు అంత ఫాస్ట్ గా గాయాల్ని హీల్ చేసుకునే ఎబిలిటీ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవడానికి ఇదంతా చేస్తున్నామని నైల్ కి చెప్తారు. నెక్స్ట్ కొంతమంది సోల్జర్స్ నైలు తమ మాట వినకపోతే ఆమెను బలవంతంగా అయినా సరే జర్మనీకి పంపించాలని చెప్పి ఆమె దగ్గరికి వస్తారు. కానీ అప్పుడే అక్కడికి యాండీ వచ్చి ఈ సోల్జర్స్ నైల్ ని ఏమి చేయకముందే వాళ్ళందరినీ కూడా కొట్టేసి వాళ్ళందరినీ స్పృహ తప్పేలాగా చేస్తుంది. అది చూసి నైలు యాండీ పైన అటాక్ చేయబోతుంది. బట్ అప్పుడే యాండీ తన గన్ తోటి నైల్ హెడ్ పైన షూట్ చేస్తుంది. కొంచెం సేపటి తర్వాత నైల్ స్పృహలోకి వచ్చేసరికి ఆమెను యాండీ ఒక కారులో తనతో పాటు తీసుకెళ్తూ ఉంటుంది. అప్పుడే నైల్ కారులో నుండి కిందకి దూకేస్తుంది. అలాగే నైల్ కి తన ఒక ఇమ్మోర్టల్ అనే విషయం గురించి కూడా తెలుస్తుంది. అప్పుడే యాండీ నైల్ ని కారులో కూర్చోమని చెప్పి నేను నీ పవర్స్ గురించి నీకు చెప్తానని నైల్ కి ప్రామిస్ చేస్తుంది. దాంతో నైల్ యాండీతో పాటు ఒక ఎయిర్ బేస్ కి వెళ్తుంది. వీళ్ళు అక్కడికి వెళ్ళగానే ఒక పైలట్ నైల్ అండ్ యాండీలను ఫ్రాన్స్ కి తీసుకెళ్తూ ఉంటాడు. వీళ్ళు ఫ్లైట్ లో ఉన్నప్పుడు నైల్ కి తనలాగే ఇంకొంతమంది ఇమ్మోర్టల్స్ ఉన్నారు అనే విషయం గురించి తెలుస్తుంది. నెక్స్ట్ యాండీ నైల్ తోటి కొంచెం సేపు మాట్లాడి తర్వాత పడుకుంటుంది. కొంచెం సేపటి తర్వాత యాండీ మెలకువలోకి వచ్చేసరికి ఆమె చేతులు కట్టేసి ఉంటాయి. అలాగే నైలు ఒక గన్ తోటి పైలట్ ని బెదిరిస్తూ అతన్ని ఇమీడియట్ గా ప్లేన్ ని ల్యాండ్ చేయమని అడుగుతుంది. అప్పుడే యాండీ పైలట్ ని షూట్ చేసి ఇప్పుడు నువ్వు నన్ను ఫ్రీ చేస్తే ప్లేన్ ని నేను నడుపుతాను, లేకపోతే ఈ ప్లేన్ క్రాష్ అవుతుందని నైల్ కి చెప్తుంది. అప్పుడే ఆ ప్లేన్ చాలా ఫాస్ట్ గా కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా ఆ ప్లేన్ కిందకి వెళ్లి ఆల్మోస్ట్ క్రాష్ అవుతుందని లోపు నైలు యాండీ దగ్గరికి వెళ్లి ఆమెను ఫ్రీ చేసి ప్లేన్ ని నడపమంటుంది. కానీ అప్పుడే ఆమెకు పైలట్ ఇంకా చనిపోలేదని, అతను కేవలం యాండీకి హెల్ప్ చేయడానికి చనిపోయినట్టు నటించాడని తెలుస్తుంది. నెక్స్ట్ నైలు యాండీ తోటి ఫైట్ చేస్తుంది. బట్ యాండీ కొన్ని వందల సంవత్సరాల నుండి ఫైటింగ్ చేస్తూ తన స్కిల్స్ ని పెంచుకోవడంతో నైలు యాండీ ముందు నిలబడలేకపోతుంది. కొన్ని గంటల తర్వాత యాండీ వాళ్ళు ఫ్రాన్స్ లో ల్యాండ్ అయ్యి మిగతా ఇమ్మోర్టల్స్ ని కలుసుకుంటారు. నెక్స్ట్ వీళ్ళందరూ కూడా ఫస్ట్ టైం కలిసి భోజనాలు చేస్తారు. అప్పుడే అక్కడ ఉన్న ఇమ్మోర్టల్స్ తమ లైఫ్ లో జరిగిన కొన్ని హిస్టారికల్ మూమెంట్స్ గురించి నైల్ కి చెప్పి తాము ఇప్పటి వరకు ఎలా జీవించామనే విషయం గురించి కూడా నైల్ కి తెలియజేస్తారు. దాంతో పాటు మాకు ఉన్న ఇమ్మోర్టల్ పవర్స్ ఎప్పుడు ఎలా మాయమైపోతాయో మాకు కూడా తెలియదు. పాస్ట్ లో మా ఫ్రెండ్ కి ఒక గాయమయ్యింది, కానీ అతని పవర్స్ పనిచేయకపోవడంతో అతను చనిపోయాడని నైల్ తోటి అంటారు. ఆ రోజు నైట్ అందరూ పడుకుని ఉన్నప్పుడు నైల్ కి ఒక పీడకల అనేది వస్తుంది. దాంతో నైల్ కి బాగా చెమటలు పట్టేస్తాయి. నైల్ సడన్ గా నిద్రలేవడం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అసలు నీకేమైందని నైల్ ని అడుగుతారు. అప్పుడే నైలు నేను నాకు కనిపించిన విజన్ లో ఐరన్ కాఫిన్ లో ఉన్న ఒక లేడీని చూశానని చెప్తుంది. అది విని యాండీ వాళ్ళు షాక్ అవుతారు. ఎందుకంటే వీళ్ళకి నైల్ విజన్ లో కనిపించిన అమ్మాయి ఎవరో బాగా తెలుసు. అప్పుడే బూకరు నీకు కనిపించిన అమ్మాయి మా ఫ్రెండ్ క్విన్ అని నైల్ కి చెప్తాడు. క్విన్ ఫస్ట్ ఇమ్మోర్టల్స్ లో ఒకరు. క్విన్ అండ్ యాండీలు మంచి పార్ట్నర్స్. బట్ వన్ డే వీళ్ళ ఎబిలిటీస్ గురించి తెలుసుకున్న కొంతమంది మనుషులు వీళ్ళిద్దరిని బంధించి ఆ తర్వాత వీళ్ళకి ఉరివేసి చంపడానికి ట్రై చేస్తారు. యాక్చువల్ గా ఆ కాలంలో ఉన్న ప్రజలు యాండీ వాళ్ళు మంత్రగత్తెలు అయి ఉంటారని అనుకుని వాళ్ళని చంపడానికి ట్రై చేస్తారు. కానీ వాళ్ళు ఎన్ని రకాలుగా ట్రై చేసినా కానీ యాండీ అండ్ క్విన్ లో అసలు చనిపోరు. దాంతో ఆ కాల ప్రజలు క్విన్ ని ఒక ఐరన్ కాఫిన్ లో బంధించి ఆమెను సముద్రంలో పడేస్తారు. సో దాంతోనే క్విన్ ఆల్మోస్ట్ 500 ఇయర్స్ గా ఆ కాఫిన్ లోనే ట్రాప్ అయి ఉండిపోతుంది. ప్రస్తుతం క్విన్ మనుషులకు దూరంగా సముద్రపు అడుగున ఉంటుంది. ఆమెను ఇమ్మోర్టల్స్ కూడా కనిపెట్టలేకపోతారు. ఇప్పుడు క్విన్ స్టోరీ విన్న తర్వాత నైల్ అండ్ యాండీలు బయటికి వస్తారు. కరెక్ట్ గా అప్పుడే ఆ ప్లేస్ కి మ్యారిక్ మనుషులు వచ్చి ఇమ్మోర్టల్స్ పైన అటాక్ చేస్తారు. ఈ అటాక్ లో బోకర్ పైన గ్రెనేడ్ అనేది పడుతుంది. దానివల్ల బోకర్ తన వూండ్స్ ని హీల్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. అదే టైంలో యాండీ తన పైన అటాక్ చేయడానికి వచ్చిన వాళ్ళని చంపేసి తర్వాత నైల్ అండ్ బోకర్లను తీసుకుని అక్కడ నుండి ఎస్కేప్ అవుతుంది. కానీ జో అండ్ నిక్కిలు మాత్రం మ్యారిక్ పంపించిన వాళ్ళకి దొరికిపోతారు. అప్పుడే నిక్కీ స్పృహ తప్పి పడిపోతాడు. అలాగే అతని గాయాలు కూడా హీల్ అవ్వవు. అది చూసి జో తన ఫ్రెండ్ కి ఏమైందో అని చెప్పి చాలా బాధపడతాడు. అప్పుడే అక్కడ ఉన్న మ్యారిక్ మనుషులు జోని చూసి నవ్వుతారు. అలాగే వాళ్ళు కొంపదీసి మీరిద్దరు కపుల్స్ అని జోని అడుగుతారు. అప్పుడే జో తాము లవర్స్ అని వాళ్ళకి చెప్తాడు. అదే టైంలో నిక్కీ స్పృహలోకి వచ్చి జోని కిస్ చేస్తాడు. కొంచెం సేపటి తర్వాత నిక్కీ అండ్ జోలను ఒక హెలికాప్టర్ లోకి ఎక్కించి తర్వాత వాళ్ళని ఒక రీసెర్చ్ ల్యాబ్ దగ్గరికి తీసుకెళ్తారు. వాళ్ళని చూసి మ్యారిక్ ఫైనల్ గా తన ఎక్స్పెరిమెంట్ కి టెస్ట్ సబ్జెక్ట్స్ దొరికాయని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలాగే అతను నిక్కీ అండ్ జోలు నిజంగానే ఇమ్మోర్టల్సా కాదా అని తెలుసుకోవడానికి జోని చాలా సార్లు పొడుస్తాడు. కొంచెం సేపటి తర్వాత జో గాయాలు నయమైపోతాయి. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సర్ప్రైజ్ అయిపోతారు. అప్పుడే మ్యారిక్ మెయిన్ రీసెర్చర్ ఇమ్మోర్టల్స్ పైన తాము ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నామని చెప్పి బాగా ఎగ్జైట్ అయిపోతాడు. ఇంకో పక్క యాండీ, నైల్ అండ్ బూకర్లు యాండీకి తెలిసిన ఒక కేవ్ లోపలికి వెళ్ళి అక్కడే దాక్కుంటారు. అక్కడే యాండీకి ఇందాక జరిగిన ఫైట్ లో తనకి తగిలిన గాయం ఇంకా నయం కాలేదు అనే విషయం గురించి తెలుస్తుంది. సో దాంతోనే యాండీ తను త్వరలోనే చనిపోబోతున్నానని అనుకుంటుంది. బట్ యాండీ తన సిచ్యువేషన్ గురించి నైల్ అండ్ బోకర్లకి చెప్పదు. ఇంకో పక్క ల్యాబ్ లో డాక్టర్లు జో అండ్ నిక్కిల బ్లడ్ అండ్ వాళ్ళ టిష్యూలను తీసుకుని వాటిని చెక్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మ్యారిక్ దగ్గర ఎక్స్పెరిమెంట్స్ కి కావాల్సినవన్నీ ఉండడంతో కాప్లీ నిక్కి అండ్ జోల్ని వదిలేయమంటాడు. కానీ మ్యారిక్ మాత్రం వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టనని, వాళ్ళు ఇక పైన తన ల్యాబ్ లోనే ఉంటారని కాప్లీ తోటి అంటాడు. బట్ కాప్లీకి మాత్రం అది నచ్చదు. కానీ అతను మ్యారిక్ తోటి గొడవ పడడం ఇష్టం లేక మ్యారిక్ అడ్డు చెప్పలేకపోతాడు. ఆ next day morning Andy Nile family ఫోటోని చూసి మన ఇమ్మోర్టల్స్ లో కేవలం నీకు మాత్రమే ఫ్యామిలీ ఉందని నైల్ తోటి అంటుంది. నైల్ కి ఒక మదర్ అండ్ బ్రదర్ ఉంటారు. ఇప్పుడు నైల్ ఒక ఇమ్మోర్టల్ కావడంతో ఆమె తన మిగతా జీవితాన్ని తన ఫ్యామిలీతో కలిసి జీవించలేనని అర్థం చేసుకుని చాలా బాధపడుతుంది. అలాగే నైల్ ఇమ్మోర్టల్స్ తో కలిసి ఉండలేక నేను మీతో కలిసి పని చేయలేనని యాండీకి చెప్తుంది. అది విని యాండీ నైల్ బాధని అర్థం చేసుకుని ఆమెను వెళ్ళిపోమని చెప్పి తర్వాత బోకర్తో కలిసి జో అండ్ నిఖిల్ ని రెస్క్యూ చేయడానికి బయలుదేరుతుంది. అదే టైంలో నైల్ ఒక కారు వేసుకుని యాండీ వాళ్ళ దగ్గర నుండి వెళ్ళిపోతూ కారును ఒక పక్కకి ఆపి కారు ట్రంక్ ని చెక్ చేస్తుంది. అప్పుడే ఆమెకు ఒక గన్ను కనిపిస్తుంది. దాన్ని చూసి నైల్ కి బోకర్ కావాలనే యాండీకి ఒక ఖాళీ గన్ను ఇచ్చాడని అర్థమవుతుంది. సో దాంతో నైలు బోకర్ మ్యారిక్ తో కలిసి పనిచేస్తున్నాడని అనుకుని యాండీని సేవ్ చేయడానికి ఆమె దగ్గరికి బయలుదేరుతుంది. మీన్ వైల్ యాండీ అండ్ బోకర్లు కాప్లిన్ కనిపెట్టి అతని పైన అటాక్ చేయబోతారు. కరెక్ట్ గా అప్పుడే బోకర్ తనకి అండ్ కాప్లీకి మధ్య ఉన్న అలయన్స్ గురించి బయటపెట్టి యాండీని షూట్ చేస్తాడు. అలాగే అతను యాండీని పట్టుకుని నేనే ఇకపైన ఇమ్మోర్టల్ లైఫ్ ని జీవించలేను, సో దాంతో నేను మ్యారిక్ హెల్ప్ చేసి అతని సహాయంతో చాలా పీస్ఫుల్ గా చనిపోవాలని అనుకుంటున్నానని యాండీకి చెప్తాడు. బోకర్ ఇంటెన్షన్ మంచిదైనా కానీ అతని కారణంగా యాండీ ప్రమాదంలో పడుతుందనే విషయాన్ని మాత్రం అతను గ్రహించలేకపోతాడు. అప్పుడే మ్యారిక్ అండ్ అతని మనుషులు అక్కడికి వచ్చి యాండీని అక్కడ నుండి తీసుకెళ్లిపోతారు. అప్పుడే బోకర్ కి యాండీ గాయాలు హీల్ అవడం లేదని తెలిసి మ్యారిక్ వాళ్ళని ఆపడానికి ట్రై చేస్తాడు. కానీ మ్యారిక్ మనుషులు అతని స్పృహ తప్పేలాగా కొడతారు. అది చూసి కాప్లీ కూడా మ్యారిక్ పైన ఎదురు తిరుగుతాడు. కానీ మ్యారిక్ మనుషులు అతన్ని కూడా కొట్టి స్పృహ తప్పేలాగా చేస్తారు. నెక్స్ట్ మ్యారిక్ వాళ్ళు యాండీ అండ్ బోకర్లను కూడా ల్యాబ్ కి తీసుకెళ్లి కట్టేస్తారు. అక్కడే జో అండ్ నిక్కిలు కూడా ఉంటారు. అలాగే వాళ్ళకి బోకర్ చేసిన ద్రోహం గురించి తెలిసి బోకర్ పైన కోప్పడతారు. మీన్ వాళ్ళ నైలు యాండీ వాళ్ళను వెతుక్కుంటూ కాప్లే వాళ్ళ ఇంటికి వస్తుంది. అలాగే ఆమె యాండీ వాళ్ళు ఎక్కడ ఉన్నారని కాప్లేని అడుగుతుంది. అప్పుడే కాప్లే జరిగిందంతా కూడా చెప్పి, నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను, మనిద్దరం వెళ్ళి యాండీ అండ్ వాళ్ళ టీం మెంబర్స్ ని సేవ్ చేద్దామని నైల్ తోటి అంటాడు. కొంచెం సేపటి తర్వాత వీళ్ళిద్దరు కూడా చాలా సీక్రెట్ గా మ్యారిక్ సీక్రెట్ రీసెర్చ్ బిల్డింగ్ లోకి ఎంటర్ అవుతారు. అప్పుడే నైల్ మ్యారిక్ ని చూసి అతన్ని షూట్ చేయడానికి ట్రై చేస్తుంది. బట్ అప్పుడే అక్కడికి మ్యారిక్ మనుషులు వచ్చి నైల్ ని షూట్ చేస్తారు. దాంతో నైల్ బాగా భయపడిపోయి అక్కడ నుండి పారిపోతుంది. అప్పుడే ఆమె ఇమ్మోర్టల్స్ ని కట్టేసి ఉంచిన రూమ్ లోకి వెళ్తుంది. అక్కడే నైలు యాండీకి ఒక గన్నిచ్చి ఇప్పుడు నువ్వే మమ్మల్ని సేవ్ చేయాలని చెప్పి ఆమె కట్లను విప్పేస్తుంది. బోకర్ కూడా తను చేసిన తప్పుని రియలైజ్ అయ్యి యాండీ వాళ్ళకి సహాయం చేయడానికి డిసైడ్ అవుతాడు. దాంతో యాండీ జో అండ్ నిఖిల్ తో పాటు బోకర్ ను కూడా రిలీజ్ చేస్తుంది. దీని తర్వాత యాండీ గ్రూప్ బయటికి వెళ్లి తమకి అడ్డు వచ్చిన వాళ్ళందరినీ కూడా చంపి పడేస్తారు. అప్పుడే యాండీ టీమ్ మెంబర్స్ యాండీ కండిషన్ గురించి తెలుసుకుని ఆమెను సేవ్ చేస్తూనే మ్యారిక్ మనుషుల్ని షూట్ చేస్తూ ఉంటారు. అదే టైంలో మ్యారిక్ కి యాండీ స్పెషల్ యాక్స్ కనిపిస్తుంది. సో దాంతో మ్యారిక్ ఆ యాక్స్ ని యూజ్ చేసి తన్ని తను ప్రొటెక్ట్ చేసుకోవాలని అనుకుంటాడు. ఇంకో పక్క యాండీ ఒక ఎమర్జెన్సీ యాక్స్ ని యూజ్ చేసి మ్యారిక్ మనుషులను ఒక్కొక్కరుగా చంపుతూ మ్యారిక్ దగ్గరికి బయలుదేరుతుంది. నెక్స్ట్ నైల్ అండ్ యాండీలు మ్యారిక్ దగ్గరికి వెళ్తారు. అప్పుడే మ్యారిక్ నైల్ ని షూట్ చేస్తాడు. అప్పుడే యాండీ తన స్కిల్స్ ని యూజ్ చేసి మ్యారిక్ దగ్గర ఉన్న యాక్స్ ని తీసుకుని దాంతో మ్యారిక్ ని నరికేస్తుంది. కరెక్ట్ గా అప్పుడే మ్యారిక్ యాండీని షూట్ చేయబోతాడు. కానీ నైలు యాండీకి ఏం కాకూడదని చెప్పి మ్యారిక్ ని విండోల నుండి తోసేసి అతనితో పాటు బిల్డింగ్ కింద ఉన్న కారు పైన పడుతుంది. దాంతో మ్యారిక్ అక్కడికక్కడే చనిపోతాడు. కానీ నైల్ మాత్రం తన పవర్ కారణంగా హీల్ అయిపోతుంది. నెక్స్ట్ ఇమ్మోర్టల్స్ అందరూ కలిసి అక్కడ నుండి వెళ్ళిపోతారు. అప్పుడే యాండీ గాయాలు కూడా స్లోగా హీల్ అవుతూ ఉంటాయి. బోకర్ ఏమో తను చేసిన తప్పుకు గాను ఒక 100 సంవత్సరాల పాటు యాండీ వాళ్ళకి దూరంగా ఉండాలని డిసైడ్ అయ్యి వాళ్ళకి టాటా బాయ్ బాయ్ చెప్పేస్తాడు. నెక్స్ట్ యాండీ వాళ్ళు కాపుల దగ్గరికి వెళ్ళి ఎప్పటి నుండి మేము నీ కోసం పనిచేస్తాం, కానీ నువ్వు మేము ఎవరికి కనిపించకుండా మమ్మల్ని దాచిపెట్టాలని అంటుంది. ఇంకో పక్క బూకర్ ప్యారిస్ లో ఉన్న తన అపార్ట్మెంట్ కి వెళ్తాడు. అప్పుడే అతనికి క్విన్ కనిపిస్తుంది. ఆమెను చూసి బూకర్ సర్ప్రైజ్ అయిపోతాడు. మేబీ ఆమె ఏదోలాగా ఓషన్ నుండి తప్పించుకుని ఉండొచ్చు. ఇక్కడితో ఈ మూవీ అనేది ఎండ్ అవుతుంది. సో ఈ రోజు కింద ఫ్రెండ్స్, మీకు కనుక ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.